Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? టీలు కాఫీలు అయ్యాయా? మీ బ్రేక్ఫాస్ట్లు అయ్యాయా? మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి, ఇడ్లీ బజ్జీ అనమాట. మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. ఇక్కడ మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ బజ్జీ. బజ్జీ ఎక్కువ తెప్పియలేదు, చెరుకు ఒకటి అనమాట ఒక్కొక్క ప్యాకెట్లో. నేను అసలు తిన్నా అనుకున్నాను, అయినా టూ బజ్జీ దీపుకు పెట్టడం కరెక్ట్ కాదని వన్ వన్ షేర్ చేసుకున్నాను అనమాట. త్రీ ఇడ్లీ అండ్ బజ్జీ అనమాట. దీపు హాయ్, గుడ్ మార్నింగ్.
కావాలి.
గట్టిగా గట్టిగా ఏం చేసావు?
కావాలి. కావాలి.
బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? చూడండి, వర్షాకాలం వచ్చింది, ఇంకా చలికాలం వర్షాకాలం ఇలా జర్కిన్ వేసుకుంటూనే ఉంటాడు, అదే స్వెటర్స్. ఇక తప్పదు మా వాడితో. ఇంకా వాడికైతే చలి స్టార్ట్ అయిపోయింది, ఉండలేకపోతున్నాడు, చల్లగా ఉంటుంది. ఇంకా డోర్లు అన్నీ వేసి ఉంచుతున్నాము. ఈరోజు కొంచెం వాతావరణం బెటర్ ఉంది, లేకపోతే కష్టంగా ఉంది. దీపు తినేసే నాన్న టిఫిన్, ఓకేనా? ఓకేనా? ఓకేనా?
ఓకే.
బాయ్.
బాయ్.
ఓకే అండి, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
బాయ్. బజ్జీని ఎత్తుక్కుంటున్నాడు మా వాడు.